హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. జూలై పెన్షన్స్ మీద మనకు ఒక భారీ గుడ్ న్యూస్ అయితే ఉందండి. జూలై పెన్షన్స్ అన్నీ కూడా మనకి పెంచి ఇస్తారని మనకి తెలుస్తుంది. జూలై ఒకటి నుంచి ఈ రెండు అమల్లోకి వస్తాయని తెలుస్తుంది. అంతేకాదండి, జూలై నెల ఇచ్చే పెన్షన్స్ అన్నీ కూడా ఈ విధంగానే ఇస్తారని, అంటే పంపిణీ చేసే విధానంలో మార్పులు ఉంటాయని చెప్పేసి అని తెలుస్తుంది. ఏపీలో అంటే మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు నాయుడు గారు అయ్యారు కదండి. మనకి ఎలక్షన్స్ ముందుగానే మేనిఫెస్టోలో చెప్పినట్టుగానే మనకి పెన్షన్స్ అన్నీ కూడా ఇప్పుడున్న మూడు వేలని మేము నాలుగు వేలు చేసిస్తాము. అందులోనూ అది ఏప్రిల్ నెల నుంచి అమల్లోకి తీసుకొచ్చి గడిచిన ఆ మూడు నెలలు కూడా కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు, అంటే ప్రజెంట్ ఇప్పుడు పెన్షన్తో నాలుగు వేలు, ఆ గడిచిన మూడు నెలలవి వెయ్యి వెయ్యి చొప్పున మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయల పెన్షను. ప్లస్ వికలాంగులకు వచ్చేసరికి వాళ్ళకి ఆరు వేలు ఇస్తామన్నారు కదండి, అవి వాళ్ళకి కూడా ఏప్రిల్ నెల నెల నుంచే అమల్లోకి తీసుకొని వచ్చి ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి జూలై నెల ఇచ్చే ఆరు వేలు కాకుండా ఏప్రిల్ నెల నుంచి గడిచిన మూడు నెలలు కూడా కలిపి అంటే తొమ్మిది వేలు, ఒక్కొక్క నెలకు వచ్చేసరికి మూడు వేలు, అలాగా మూడు నెలలు తొమ్మిది వేలు ప్లస్ ఇప్పుడు ఇచ్చే ఆరు వేలు కలిపి పదిహేను వేల రూపాయల అకౌంట్లో అయితే వేస్తామని చెప్పారు కదండి. ఇవన్నీ కూడా మనకి జూలై ఫస్ట్ నుంచి అమల్లోకి రాబోతున్నాయని తెలుస్తుందండి. పెన్షన్ పంపిణీ విధానం కూడా మనకి డీబీటీ సిస్టమ్ ద్వారానే వేయబోతున్నారని తెలుస్తుంది. మనకి ఈ వాలంటరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కాకుండా ఇప్పుడు ఆల్రెడీ డీబీటీ సిస్టమ్ ద్వారా వేస్తున్నారు కాబట్టి అలాగనే కంటిన్యూ చేయాలని అయితే చూస్తున్నారండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.